Audio Jungle.
ఏ మూడు మూడు చోట్ల
హలో, డిపిఓ లైన్
ఓకే, ఈ చైర్ తీసేసేయండి.
వచ్చేసారు సార్, ఇక్కడ డిపిఓ లైన్
అయితే ఉంచండి ఉంచండి. ఇది దగ్గర పెట్టు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టు. ఇది కూడా ఇది. ఓకే, మనం ఈరోజు ఒక important H B H B by night అలాగే హెచ్బి బై డే కానీ ఏదైనా కానీ మనం ఒక దొంగతనం కేసులో మనం చేసినటువంటి రికవరీ విషయంలో ఈరోజు మనం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం మార్చి నెల నుంచి ఆగస్టు వరకు మనకి పెడనంలో, అట్లాగే పెనమలూరులో, అట్లాగే చల్లపల్లిలో మూడు చోట్ల ఈ యొక్క దొంగతనాలు అనేటువంటివి జరిగినాయి. సో మనకి ఇక్కడ ఇటీవల కాలంలో అంటే మనకి చల్లపల్లిలో నారాయణ నగర్లో జరిగినటువంటి ఒక దొంగతనంలో వాళ్ళకి కొంచెం వాళ్ళు ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు ఎక్కడో చోట అంటే బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తాళం ఒక చోట పెట్టి వెళ్తూ ఉంటారు. అలా పెట్టడానికి కూడా రీజన్ ఉంది. అంతకుముందు ఒకసారి అట్లాగే తాళం మర్చిపోతే దాన్ని బ్రేక్ చేయాల్సి వచ్చిందని ఉద్దేశంతో వాళ్ళు ఇంటికి ఇంటి నుంచి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఒక బయట ఒక గ్రైండర్ ఉంటే ఆ గ్రైండర్ లోపల పెట్టి వెళ్తూ ఉంటారు. అది నైబర్గా ఉన్నటువంటి ఎవరైతే మనకు ఇప్పుడు అక్యూజ్డ్ ఉన్నారో ముద్దాయిలు షేక్ రహమతున్నీసా, ట్వంటీ సెవెన్ ఇయర్స్, వీళ్ళు నారాయణ నగర్లో ఉంటారు. అలాగే ఆమె యొక్క భర్త షేక్ నజీబుల్లా, ఇతనికి థర్టీ టూ ఇయర్స్, ఇతను కూడా నారాయణ నగర్లో ఉంటూ ఉంటారు. సో ఇది గమనించి వాళ్ళు ఏంటంటే ఎవరైతే ఇన్మేట్స్ ఉన్నారో వాళ్ళు మోపిదేవి టెంపుల్కి వెళ్ళి వచ్చి అప్పుడు కూడా చూసుకోలేదు. మళ్ళీ తర్వాత రోజు చూసుకున్నప్పుడు ఇవి పోయినటువంటి విషయం తెలుసుకున్న తర్వాత వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. సో అప్పుడు వాళ్ళు కొంత అనుమానం వ్యక్తం చేశారు. ఎందుకంటే మేము ఇక్కడ తాళం పెడుతున్నటువంటి విషయం వెళ్ళిన ఇది చూశారు అని నైబర్స్ మీద మనకు వాళ్ళ అనుమానం చెప్పడం జరిగింది. దాని మీదట వాళ్ళని పిలిచి విచారణ చేసిన తర్వాత వాళ్ళు ఎక్కడికైతే ఆ టైంలో వెళ్ళారని చెప్తున్నారో దానికి అలాగే సైంటిఫిక్గా మేము కొంత ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ టైం లైన్ దానికి గూగుల్ ట్రాక్ అంటే గూగుల్ మ్యాప్ దానికి సంబంధించి రెండింటికి వేరియేషన్ రావడంతో మేము తరోగా ఇంట్రాగేట్ చేయడం జరిగింది. దాని మీదట వాళ్ళు ఈ నారాయణ నగర్లో నూట యాభై ఏడు గ్రాములు పోయింది. సో ఆ కేసుతో పాటు మరొక రెండు కేసులు కూడా అడ్మిట్ చేయటం జరిగింది. దాంట్లో మార్చి నెలలో ఒక అఫెన్స్ జరిగింది. అది పెడనలో. సో ఆ ఇంటి పక్కనే స్నేహంగా ఉంటూ ఆప్యాయంగా పలకరిస్తూ పెద్దమ్మ అట్లాగా అంటూ సో వీళ్ళింట్లో చొరవగా తిరుగుతూ సో వాళ్ళ ఇంట్లో కూడా ఎక్కడ తాళం పెడతారు, ఎక్కడ గోల్డ్ పెడతారు అనేది గమనించి ఆ యొక్క బంగారం అంటే రెండు వందల నాలుగు గ్రాముల బంగారాన్ని తీసేయటం జరిగింది. సో అలాగే మనకి పెనమలూరులో బంధువులందరూ కలిపి ఒక ఇబ్రహీంపట్నంలో ఒక కళ్యాణ మండపం మ్యారేజ్ వెళ్ళి వచ్చిన తర్వాత పెనమలూరులో వాళ్ళ ఇంట్లో ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళ సిస్టర్ ఇంట్లో అందరూ నిద్రపోతున్నప్పుడు ఎవరైతే ఇప్పుడు అక్యూజ్డ్ చెప్పారో ఆమె కూడా వాళ్ళ మదర్తో పాటు ఆ యొక్క రూమ్లో పండుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు అలా లగేజ్ అంతా సర్దుకొని మచిలీపట్నం చల్లపల్లి వెళ్ళిన తర్వాత వాళ్ళు చూసుకుంటే వాళ్ళ బ్యాగ్లో బంగారం లేకపోవటం, వాళ్ళు హైదరాబాదు వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. మేము అప్పుడు కూడా వీళ్ళని వీళ్ళ మీద అనుమానం చెప్తే ఆ రోజు ఎవరైతే ఆ గదిలో పండుకున్నారో అప్పుడు కూడా మేము అడిగాం. అడిగితే కూడా ఆమె ఏమీ అడ్మిట్ కాలేదు, మాకు తెలియదని చెప్పారు. సో అలా అనుమానం అట్లాగే ఉంది. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ ఈ సందర్భంగా మళ్ళీ ఇంకొక మారు తరోగా మనం చెక్ చేసినట్లయితే వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ అఫెన్స్ కూడా అడ్మిట్ అయినారు. సో దీంట్లో almost ninety eight percent ninety seven point seven two percent అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ గోల్డ్ని రికవరీ చేయటం జరిగింది. ఇంటికి జరిగిన చల్లపల్లి కేసులో నూట యాభై ఏడు గ్రాములు దాంట్లో ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. అలాగే ఈ పెడనలో జరిగినటువంటి క్రైమ్ నెంబర్ వన్ థర్టీ నైన్లో రెండు వందల నాలుగు గ్రాములు పోగొట్టుకోగా రెండు వందల మూడు గ్రాములు మనం దీంట్లో రికవర్ చేసాం. అట్లాగే పెనమలూరులో మనం ఇందా చెప్పినటువంటి ఆర్నమెంట్స్ రెండు వందల యాభై నాలుగు గ్రాములకు గాను రెండు వందల నలభై మూడు గ్రాములు రికవర్ చేశారు. సో అంతేకాకుండా ఈ మోటార్ సైకిల్ ఒకటి వీళ్ళు ఉపయోగించింది రికవర్ చేశారు. అదే సందర్భంలో కొన్ని వెండి వస్తువులు అంటే తొంభై రెండు పాయింట్ ఎయిట్ గ్రామ్స్ విలువైనటువంటి సిల్వర్ను కూడా రికవర్ చేయటం జరిగింది. సో ఇది చాలా వెరీ షార్ట్ పీరియడ్లో మన చల్లపల్లి ఇన్స్పెక్టర్ గారు ఈశ్వర్ గారు, అట్లాగే ఎస్ఐ చల్లపల్లి పిఎస్వి సుబ్రహ్మణ్యం, అలాగే మోపిదేవి ఎస్ఐ వైవివి సత్యనారాయణ, ప్రత్యేకించి చల్లపల్లి కానిస్టేబుల్ శివాజీ, అట్లాగే చల్లపల్లి మరొక కానిస్టేబుల్ మనోహర్ దీని మీద చాలా చక్కగా పనిచేశారు. ఇంత మొత్తం రికవరీ చేయటం, అలాగే క్రైమ్ వర్క్ మీద మళ్ళీ వీళ్ళు రీడెడికేట్ అయినారు. ఈ మార్కెట్ వాల్యూ చూసినట్లయితే సుమారుగా ఇది యాభై ఎనిమిది యాభై తొమ్మిది లక్షల వరకు ఉంది. ఇంకా ఆరు వందల మూడు గ్రాముల గోల్డ్ ప్లస్ సిల్వర్ తీసుకున్నట్లయితే అంత ఉంది. సో వీళ్ళు వీళ్ళు కంప్లైంట్ పార్టీ కూడా almost ninety eight percent recover అవటంలో వాళ్ళు కూడా they are also very happy. So ఈ క్రైమ్ వర్క్ చేసిన వీళ్ళందరి క్రైమ్ డిటెక్షన్లో అందరికి కూడా ఈ రివార్డ్ రూల్స్ అనేటువంటిది ఇవ్వటమే కాకుండా జిఎస్సి కూడా మేము ఇవ్వటం జరుగుతుంది. Thank you.
గతంలో వీళ్ళ మీద ఏమైనా కేసులు కానీ ఏమైనా ఉన్నాయా?
చూసాం, అది వాళ్ళు ఒక కేసు నుంచి ఇంకో రెండు వచ్చినాయి. సుబ్రహ్మణ్యం, సత్యనారాయణ, శివాజీ, ఇంకా మంచి వర్క్ చేయాలి. మధ్యలో.
Okay sir.
Audio Jungle.